సార్ అలాగే సార్, ఇప్పుడు వర్మ శివ తీసిన వర్మ గారు అంటే శివ సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా ఇండస్ట్రీకి వచ్చే ప్రతి ఏడి టార్గెట్ వర్మ గారి దగ్గర ఏదో ఒక సినిమాకి పనిచేయాలనే ఒక టార్గెట్తో వచ్చేవాళ్ళు చాలామంది. అలాంటి వర్మ గారు ఈ మధ్య కాలంలో తీస్తున్న సినిమాలకి చూసి ఏంటి ఎందుకు ఇలా ఈయన ఎందుకు ఇలా మారిపోయారు అనే ఇది వచ్చింది. అది మీకు కూడా తెలిసే ఉంటుంది. మీ మధ్య వర్మ మధ్య కూడా ఈ డిస్కషన్ జరిగే ఉంటుంది కదా.
జరగలేదు, తెలుసు నాకు.
సో మీరేమంటారు అసలు దాని మీద?
అంటే నేనేమంటానంటే శివ క్షణక్షణం అంతం ఇవన్నీ జరిగేటప్పుడు రాము ఒక షాట్ చెప్పి ఆ షాట్ లైటప్ అయ్యేంత వరకు వెయిట్ చేయగలిగేవాడు. వెయిట్ చేయగలిగే మానసిక స్థితి ఆయనకు ఉంది. గోపాల్ రెడ్డి రెడీ అంటేనే షాట్ తీసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే షాట్ చెప్పి తనలో తను ఏదో ఫోన్ మాట్లాడుకోవడం, చాటింగ్ చేయడం, రెడీ అంటున్నాడు. అక్కడ రెడీ అవ్వకపోతే వెంటనే రెడీ అయితే బాగుండు కదా అనుకున్నాడు. అంటే ఇవాళ అనుకున్న కథని రేపు లేదా ఎల్లుండి లేదా తర్వాత రోజు తెర మీద చూడాలనుకుంటున్నాడు. అక్కడ వస్తుంది ప్రాబ్లం. ఇది నాకు తెలిసిన
ఓ విధంగా ఆయన సినిమాల వైఫల్యానికి అదే కారణమా?
అదే కారణం అని ఎలా చెప్తాం కానీ, బట్ అంత కాన్స్టెంట్గా ఇప్పుడు సర్కార్ సినిమా ఉంది, ఆయన ఇష్టపడి టైం తీసుకొని కంఫర్టబుల్గా తీసిన సినిమా. ఇప్పుడు కొన్ని ఉన్నాయి ఐస్ క్రీములు అట్లాంటివి, వితిన్ అంటే మిగతా వాళ్ళందరికంటే చాలా తక్కువ కాల టైంలో దాన్ని ఒక 5D కెమెరాని ఇంట్రడ్యూస్ చేయాలి.
డేస్లో
దాంట్లో గోల్ 5Dని ఇంట్రడ్యూస్ చేయడమే కానీ హిట్ సినిమా తీద్దామనే గోల్ అంటే ఇప్పుడు హిట్ సినిమా తీద్దామంటే శివ సినిమా హిట్ సినిమా తీద్దామని తీయలేదు కదా. మళ్ళీ ఈ మాట అంటాడు తనే. శివాకి బోళ్ళంత పరిశ్రమ వెనకాల చేశాం కదా, ఇప్పుడు అది లేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా సిండికేట్ అని అంత ప్రయత్నం చేస్తున్నట్టు నేను
విన్నారు.
విన్నాను, గమనించాను.
సిండికేట్ అంటే
ఇప్పుడు బాంబేలో ఒక రెండు మూడు ప్రాజెక్టులు ఆన్లో ఉన్నట్టు ఉన్నాయి.
అందులో ఒకటి హారర్ సినిమా కూడా ఉంది కదా, ఒక హారర్ సినిమా కూడా ఉంది.
అవును, పోలీస్ స్టేషన్ మే బూతా.
ఆల్మోస్ట్ ఆల్ అది షూటింగ్ కూడా అయిపోయినట్టు. బోత్ మీరు చెప్పిన సిండికేట్ నేషనల్ సెక్యూరిటీ మీద అదే.
అవును
నిజంగానే మాకు కూడా ఈ విధంగా వర్మ గారిని చూస్తే అప్పట్లో ఎంత క్రేజ్ ఉండేది. నేను యాక్చువల్గా ప్రతి ఇంటర్వ్యూలో వర్మ గారిని ఇదే క్వశ్చన్ అడుగుతా, ఆయనేమో ఇంకా అడగలేదా అని చూస్తున్నా అంటాడు. అలా అంటే ఆయన్ని అభిమానించే ప్రతి వాళ్ళు ఫీల్ అయ్యే సందర్భం అది.
అవును,
అలాగే మీరు కూడా ఆయనతో జర్నీ చేస్తూ వచ్చారు, స్టిల్ ఆ జర్నీ కొనసాగుతుంది కాబట్టి మిమ్మల్ని అడిగా నేను అది.
ఇదే కారణం. అంటే ఈ సినిమాకు ఒక 3 నెలలు లేదా ఒక 2 నెలలు ప్రీ ప్రొడక్షను, తర్వాత షూటు, తర్వాత పోస్ట్ ప్రొడక్షను, ఈ దశలు ఉండేవి. ఇప్పుడు అంత టైం దాని మీద కేటాయించగలిగే మానసిక దాన్ని ఏమంటారు, ఇప్పుడు రెగ్యులర్గా అన్ని సినిమాలు చూస్తుంటాడు తను. చూసినప్పుడు మొన్న ఇదేంటిది సందీప్ రెడ్డి వంగ
యానిమల్.
యానిమల్ విపరీతంగా నచ్చింది ఆయనకి. దాన్ని ఒక 2 రోజులు 3 రోజులు తను ఓన్ చేసుకుని ట్విట్టర్లోనూ అక్కడ ఇక్కడ చేసి తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకోటి ఏంటి, ఇప్పుడు తను ఇప్పుడు స్టార్స్తో సినిమా చేయడు. స్టార్స్ అంటే నాకు తెలిసి బాంబేలో చేస్తున్నట్టున్నాడు ఇప్పుడు అమితాబ్ గారు అలాంటివి. అది అది చెప్పలేమండి, పర్టికులర్గా ఆయన చెప్పలేడు, నేను చెప్పలేను.